బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మాజీ డిప్యూటీ సీఎం పీడిక రాజన్నదొర ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం సాలూరులో నిర్వహించారు. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి నేతలు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించి ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. కోటి సంతకాల సేకరణకు ప్రజల నుంచి విశేష స్పందన లభించింది. అనంతరం రాజన్నదొర మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం పేదలకు వైద్యం దూరం చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వ వైద్య కళాశాలను ప్రైవేటు పరం చేస్తున్నారని తీవ్రంగా ఆరోపించారు. చంద్రబాబు ప్రభుత్వం పేద విద్యార్థులకు వైద్య కోర్సును దూరం చేస్తున్నారని, దేశంలో ఏ ముఖ్యమంత్రి మాకు మెడికల్ సీట్లు వద్దని చెప్పలేదని తీవ్రంగా మండిపడ్డారు.
చంద్రబాబు నాయుడు గారి కారణం వల్ల, ఆయన మాకు అవసరం లేదని చెప్పిన కారణం వల్ల మెడికల్ సీట్లే పోయేవి. భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా మాకు మెడికల్ సీట్లు వద్దని కానీ, మాకు ప్రభుత్వం మెడికల్ కాలేజీలు వద్దని కానీ ఎవ్వరు ఎప్పుడు చెప్పలేదు. చంద్రబాబు నాయుడు గారు తప్ప, ఈ కూటమి ప్రభుత్వం తప్ప. పేదలు ఆలోచించండి, పేదలందరూ ఆలోచించండి. ఏ కులములున్న పేదలే. మనకు ప్రభుత్వ హాస్పిటల్ ప్రైవేట్ చేస్తే, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ చేస్తే మనం డబ్బులు ఇచ్చి వైద్యాన్ని కొనుక్కోలేము. అందుకే ప్రజా వైద్యము ప్రజల హక్కు అని జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు. ప్రజా వైద్యము ప్రజల హక్కు. ఈ వైద్యం మనకి అందాలి అంటే మెడికల్ కాలేజీ ప్రభుత్వ పరంగా ఉండాలి, హాస్పిటల్ అంటే కూడా ప్రభుత్వ పరంగా ఉండాలి. లేకపోతే మనమే ఇబ్బందులు అవుతాం. చిన్న చిన్న జబ్బులకు కూడా మనం డబ్బులు చెల్లించుకోలేని పరిస్థితులు ఉంటాం. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైనా హాస్పిటల్ జాయిన్ అవుతే ఆరోగ్యశ్రీతో పాటు ఫ్రీగా మందులు ఇచ్చాడు, ఆపరేషన్ చేయించాడు. హాస్పిటల్లో ఉన్నందుకే రోజుకి 250 రూపాయలు ఇచ్చాడు. ఆ డబ్బులన్నీ కూడా ఇంటికి పంపించాడు. అవి కాకుండా ఏదైనా ఆపరేషన్ చేస్తే 2 నెలల్లో, 3 నెలల్లో, 6 నెలల్లో డాక్టర్లు చెప్పిన ప్రకారం లేకపోతే సంవత్సరము ప్రతి నెల కూడా ఇంటికి ఉచితంగా మందులు పంపించేవాడు. ఆ పరిస్థితి ఎక్కడుంది చూడండి. మా మాజీ ఎమ్మెల్యేలకే 3 నెలలకు 6 నెలలకు ఒకసారి మందులు ఇస్తున్నారు. ప్రతి నెల మాకు మందులు ఇవ్వాలి, ఎమ్మెల్యే కానీ మాజీ ఎమ్మెల్యేలు కానీ. కానీ ప్రభుత్వం మాకే 3 నెలలకు 6 నెలలకు ఒకసారి మందులు ఇస్తున్నారంటే ఇక పేదల పరిస్థితి ఒకసారి ఆలోచించండి ఎలాగుంటుందో అసలు ఇది. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా రాజకీయాలతో సంబంధం లేకుండా, పార్టీలతో సంబంధం లేకుండా, కులాలతో సంబంధం లేకుండా, మతాలతో సంబంధం లేకుండా ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు ఈ ప్రభుత్వం చేసే ప్రతి ఒక్కరిని వ్యతిరేకించాలి, జగన్కు సహకరించాలి. ఈ నెల 11